హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి karampusa అండి. చాలా స్పైసీగా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని అయితే వేసుకోండి. దొరికితే పండుమిర్చినే వేసుకోండి. వన్ స్పూన్ జీలకర్ర, ఒక పూర్తి వెల్లుల్లిపాయ, చిన్న సైజు అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్ వేసి కొంచెం ఎక్కువగా మెత్తగా మిక్సీ పట్టుకోండి పలుచగా. మనం ఎంత శనగపిండి తీసుకున్నామో దానికి సగం క్వాంటిటీ అయితే తీసుకోవాలి. నేను రెండు తవ్వలు శనగపిండిని అయితే తీసుకున్నాను. దానికి సగం ఒక తవ్వ బియ్యం పిండిని అయితే తీసుకున్నాను. రెండు వంతులకి ఒక వంతు బియ్యం పిండి అయితే సరిపోతుందండి. మనం మిక్సీ పట్టిన మసాలా వేసి సాల్ట్ వేసుకుని బాగా మెత్తగా కలిపేసుకోండి. పలుచగా ఉండాలి కలుపుకున్నప్పుడు, గట్టిగా అస్సలు కలుపుకోకండి. ఈలోపు నూనెనైతే వేసుకోవాలి. నూనె వేడెక్కాక కరివేపాకునైతే వేసేయండి. కరివేపాకు కూడా తీసేసాక karampusaనైతే వేసుకోండి. ఫుల్ వీడియో కింద పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ఫుల్ వీడియోలో క్లియర్గా ఉంటుంది. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.